హాయ్ అండి. నమస్తే. నేను మీ Sulochana. Welcome back to Telugu sister vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ చాలా చాలా సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మంచి వ్లాగ్ చేశాను. చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, తులసి కోట దగ్గర ముగ్గు వేస్తున్నారు. అసలు వ్లాగ్ ఏంటి చూసారు కదా, ఇంట్రో అయితే ముందు ముందు చెప్పేస్తాను రండి. తులసమ్మ దగ్గర అయితే ముగ్గులు పెడుతున్నాను. టైం ఉన్నప్పుడైతే పెట్టుకుంటానండి. ప్రశాంతంగా టైం ఉన్నప్పుడైతే బాగా ముగ్గులు వేసి, చాలా టైం పడుతుంది ముగ్గులు వేయడానికి. కానీ మనం ఎంత టైం కేటాయిస్తామో మనకు అంత మంచి అయితే జరుగుతుంది. బాగా నాలుగు పక్కల మూడు ప్రక్కల అమ్మవారికి ఎంత వీలుంటే అంత చుట్టూరు ముగ్గులు పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఎప్పుడైనా తులసి పూజ చేయాలి అంటే ఏం నియమాలు పాటించాలి, ఏం మనం తులసి చెట్టు వేయొచ్చా వేయకూడదా అన్నీ వీడియోలో చూసేద్దాము. అసలు ఆ తులసి అమ్మవారంటే సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవండి. ఎవరైనా తులసి అమ్మవారికి పూజ చేస్తున్నారు అంటే చాలా అదృష్టవంతులు, వాళ్ళకి ఏ లోటు ఉండదని అయితే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అయితే మన భక్తిలో లోపం ఉండకూడదు. ఎందుకంటే మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసినా చాలన్నమాట. మనం ఏం పెట్టినా పెట్టకపోయినా పూజ చేయకపోయినా అమ్మవారు చల్లగా చూస్తుంది. ఇప్పుడైతే తులసి అమ్మవారిని పెట్టుకొని నేనైతే కనీసం ఒక 12 సంవత్సరాలు అయిందండి. మా వంశంలో వాళ్ళకు లేదు వీళ్ళకు లేదు, ఎవరిని అడగలేదనమాట. అమ్మమ్మ వాళ్ళకైతే ఉంది, అమ్మ వాళ్ళకి కూడా లేదు. అమ్మమ్మ అయితే చిన్నప్పటి నుంచి బాగా పూజలు చేసేదండి. అందుకని నేను అమ్మమ్మ దగ్గరే పెరిగాను కాబట్టి ఎక్కువ అందుకనైతే అమ్మవారిని పెట్టుకోవాలని నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. తర్వాత ఇప్పుడు అమ్మ, చెల్లి అందరూ పెట్టుకొని పూజలు చేసుకుంటున్నారు. నేను పెట్టుకున్న తర్వాత నాకు బాగుంది అని చెప్పేసి. కానీ విషయం ఏంటంటే తులసమ్మ వారిని పెంచుకోవడానికి మనం ఎవరిని అడగక్కర్లేదండి. ప్రతి ఇంట్లో నిత్యం తులసమ్మ వారిని దర్శిస్తూ అమ్మవారి ఇంట్లో ఉంటే మనకి ఏ కష్టాలు దరిచేరవన్నమాట. మనకి ఏదన్నా కష్టం వచ్చింది అంటే అమ్మవారే ఆ కష్టాన్ని తీసుకుని మనకి అప్పుడే నిదర్శనం అనేది చూపిస్తుందనమాట. అంటే తులసమ్మవారు వాడిపోవడము, కొండ ఎక్కడము అట్లా అనమాట. తులసమ్మవారికి మనము ఎప్పుడైనా పూజ చేసుకోవాలి అంటే శుక్రవారము, మంగళవారము, ఆదివారమే కాకుండా ప్రతిరోజు నిత్య దీపారాధన, అమ్మవారికి నైవేద్యాలు మన ఇష్టం అండి. చేయలేని వారు చెమ్ముడు నీళ్లు పోసినా కూడా అమ్మవారు చల్లగా చూస్తుంది. మాకైతే ఇంటి ఎదురుగా పెట్టుకోవడానికి రెంట్ హౌస్ కాబట్టి ఇలా అయితే ఉందండి. మేము లేచి బయటికి రాగానే తూర్పు వాకిలు అనమాట. అమ్మవారిని దర్శనం చేసుకొని తర్వాత అయితే కొరవ పనులన్నీ చేసుకుంటానన్నమాట. తర్వాత ఏదైనా చేస్తానన్నమాట. బయటికి రాగానే ముందు అమ్మవారిని చూస్తాము, తర్వాత ఏ పనైనా చేస్తామన్నమాట. ఏ దిక్కులైనా పెట్టుకోవచ్చండి. నిజం చెప్తున్నాను, నేను చాలామంది పెద్దవాళ్ళని అడిగాను, ఎన్నో ధర్మ సందేహాలు విన్నాను, నేను వింటూ ఉంటాను యూట్యూబ్లో కానీ, టీవీలో కానీ, భక్తి సమాచారాల్లో కానీ. ఆ అమ్మవారి ఇంట్లో ఉంది అంటే సాక్షాత్ లక్ష్మీదేవి కొలువున్నట్లే ఒక్కొక్కటిగా మనకి ఏమేం కావాలో ఏ లోటు లేకుండా సంతోషంగా చూసే చల్లని తల్లి అనమాట. అమ్మవారికి చెమ్ముడు నీళ్ళు పోసి, ఇంతకుముందు పెద్దవాళ్ళు అయితే స్నానాలు చేసుకొని నీళ్లు పోసేవాళ్ళు కాదండి. మనం ఇప్పుడు ఎంతో పరిశుభ్రంగా ఉంటున్నాం కాబట్టి మనసు ప్రశాంతంగా ఉండడానికి కూడా అమ్మవారికి పూజ చేసుకుంటే మనకు ఎంతో సంతోషంగా ఉంటుంది ఇంట్లో. నాకు చాలా చిన్న పిల్లలప్పుడైతే నేను తులసమ్మ వారిని పెట్టుకొని పూజించుకుండేదాన్ని అనమాట నాకు తెలిసినంత వరకు. తర్వాత అయితే మనం ఫస్ట్ నుంచి ఏది చేస్తామో అది చేస్తూ ఉండాలి, అమ్మవారికి ఎప్పుడు ఆపకూడదనమాట. ఇప్పుడు నేను ఎలా పూజ చేసుకుంటానో కూడా మీకైతే చూపిస్తాను. ప్రతిరోజు మనం రోజు నీళ్లు వరకు పోసి 2 కడ్డీలు వెలిగించినా చాలండి. లేదంటే కొంచెం వాటర్ పోసేసి రోజు 2 పువ్వులు పెట్టి దండం పెట్టుకున్నా చాలన్నమాట. ఇలా అయితే చుట్టూతా ముగ్గులు పెట్టుకున్నాను. కార్తీక మాసంలో దీపావళికి, మామూలుగా శుక్రవారాలు టైం ఉన్నంత వరకు అయితే నేను అమ్మవారికి పూజ చేసుకుంటాను. ప్రతిరోజు నిత్యం ముగ్గు వేసి అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించి మన ఇష్టం అనమాట. ఎంత ఓపిక ఉంటే అంత టైం ఉంటే చేసుకోవచ్చు. ఇట్లా వీకెండ్ ఎప్పుడన్నా వచ్చి పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడైతే చాలా ప్రశాంతంగా అయితే చేసుకుంటాను, ఎంతో సంతోషంగా. ఇంట్లో అయితే పువ్వులు ఉన్నాయి చెట్లకి కోసేసి అమ్మవారికి కాగడాల మాల అయితే అల్లేసి పెట్టాను. ఈ మధ్య కొత్తగా చెట్టు మళ్ళీ పెట్టానండి. కొంచెం అమ్మవారు కొండెక్కినట్లుగా అనిపించింది అనమాట. అట్లా ఉండకూడదు. ఇంటి ముందు పచ్చగా ఉండే తులసమ్మ ఉంటే ఆ ఇల్లు ఎప్పుడు పచ్చగా ఆ ఇంట్లో ఉండేవాళ్ళు కలకాలం చల్లగా ఉంటారని అర్థము. ఇప్పుడైతే అమ్మవారికి పువ్వులు పెట్టాక అంతకుముందే నేను దీపారాధన పెట్టుకున్నానండి. బియ్యపు పిండితో ముగ్గు పెట్టుకొని దీపారాధన వెలిగించుకొని ధూపం అనేది కడ్డీలు అనేది వెలిగించాను అనమాట. ఇప్పుడు అమ్మవారికి అయితే నేను ఒకరోజు ఒక స్తోత్రం అనేది చదువుకుంటాను, ఒకసారి మీకు వినిపిస్తాను. సౌభాగ్యం సతతం దేహి ధనధాన్యం చ మే సదా ఆరోగ్యం శోకశమనం కురు మే మాధవ ప్రియే అభీష్టఫలసిద్ధంచం సదా దేహి హరిప్రియే దేవిస్వం నిర్మిత పూర్వ అమృతాశమునీశ్వరై అతో మాం సర్వదా భక్త కృపా దుష్ట విలోకయ పత్యురాయించ భాగ్యం చ సదా దేహి హరిప్రియే. ఓం శ్రీ తులసీదేవ్యై నమః. ఓం నమో నారాయణాయ నమః అని అయితే లక్ష్మీనారాయణులు సాక్షాత్తు కొలువుంటారు అంటారు. తులసీదేవి ఎక్కడుంటే అక్కడ. అలా అయితే ప్రతిరోజు ఆ స్తోత్రానికి అర్థం ఏంటి అంటే ఎప్పుడు కూడా సుమంగళిగా పిల్లాపాపలతో చల్లగా ఉండాలని అర్థం అనమాట. ఆ తల్లి అయితే మాకు నిజంగా చెప్తున్నానండి, మనం ఎంతవరకు కోరుకుంటామో మన కోరికలన్నీ నెరవేర్చడానికి అవి సరైన మార్గమైన కోరికలు అయి ఉంటే ఖచ్చితంగా తీరుస్తుంది అమ్మవారు. మనకి ఎప్పుడూ కూడా మనం నమ్మి చేయడం వల్ల మనకంతా మంచి జరుగుతుంది. అందుకనైతే నేను మీకు ఈ విషయం అయితే తప్పకుండా చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే తులసమ్మ వారికి పూజ చేయాలి అంటే ఉదయాన్నే ఎంత తొందరగా చేస్తే అంత మంచిదండి. సాయంత్రం పూట కూడా 6 తర్వాత ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అనమాట. మనం రోజు ఒక దీపారాధన పెట్టుకొని అమ్మవారికి చెంబుడు నీళ్లు పోసి ఒక బెల్లం ముక్క పెట్టినా కూడా నైవేద్యం సరిపోతుంది. కానీ కొంతమంది పొద్దున్నే తులసమ్మవారి దగ్గర దీపారాధన చేసి తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటారు. కొంతమంది అయితే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసమ్మవారికి దీపారాధన వెలిగించుకుంటారు. ఒక్కొక్కరు ఒకలాగా చేసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైన విషయము, కొంతమంది తులసి కోటను పెట్టుకుంటారండి. అది వాళ్ళకి ఆనవాయితీగా వస్తుందన్నమాట, వాళ్ళ అత్తయ్య వాళ్ళు అమ్మ వాళ్ళు చెప్పినట్లు. అట్లా కాకుండా కొంతమంది అయితే మామూలుగా నేనైతే ఏం చేశానంటే ఇలా కుండీ తీసుకొచ్చుకొని తర్వాత ఇలా పసుపు కుంకుమలు ఇట్లాగా గురువారం కానీ మనము మంగళవారం కానీ అట్లాగా కడగకూడదనమాట. గురువారము కడిగి పసుపు కుంకుమలని సమర్పించుకుంటే చాలా మంచిది. గురువారం రోజు కడిగి పసుపు కుంకుమలు పెట్టడం ద్వారా చాలా మంచి జరుగుతుంది. అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు శుక్రవారం కడగకూడదు అంటారు. ఇంకా పండగ వేళల్లో ఎప్పుడన్నా తప్పనిసరిగా కడగాలి, పూజించుకోవాలి, పసుపు కుంకుమలు సమర్పించుకోవాలి అంటే ఇలా అయితే సమర్పించుకుంటే సరిపోతుంది. అమ్మవారికి బియ్యపు పిండితో కుంకుమతో ఇలా పెట్టుకోవడం ద్వారా అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. చాలా కళకళగా ఉంటుంది. ఎప్పుడు అమ్మవారిని చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఇలా అయితే ఒక చెంబులో కానీ లేదంటే ఒక గ్లాస్లో కానీ అమ్మవారికి వాటరు అక్కడే పెట్టాలండి. అమ్మవారికి ప్రసాదం పెట్టేసి వదిలేయకుండా అందులో ఒక పువ్వు వేసి మనం ఇంట్లో ఎలా పూజ చేసుకుంటామో అమ్మవారిని కూడా అలా సాక్షాత్తుగా అనుకొని మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. తర్వాత అయితే పూజ అంతా అయిపోయిందండి. అమ్మవారికి పండ్లు అనేది సమర్పించుకున్నాను. ఇంట్లో నేను ఏదైతే దేవుడికి పెట్టుకుంటానో అదే అమ్మవారికి కూడా పెట్టుకుంటాను. తర్వాత అయితే అమ్మవారి చుట్టూతా తిరిగేదానికి లేదు కాబట్టి ప్లేసు నేనైతే అమ్మవారి నా చుట్టూ నేనే ఆత్మ ప్రదక్షిణ చేసుకొని ఇలా పూజ చేసుకుంటాను. ఇదండి ఇవాళ వ్లాగు. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటాను. పూజ చేసేటప్పుడు మనసు ఉండాలి కానీ భక్తి ఉండాలి కానీ ఏవి ఉండనక్కర్లేదు, ఇలాగే చేయాలి అనుకోనక్కర్లేదనమాట. చాలా మంచి జరుగుతుంది. ఇంతవరకు ఎవరన్నా ఆలోచిస్తున్న తులసమ్మ లేని వాళ్ళు ఎవరైనా ఇంట్లో ఖచ్చితంగా తప్పకుండా తులసమ్మ వారిని అయితే పెట్టుకుని పూజ చేసుకోండి. అందరికీ మంచి జరుగుతుంది. మీరు బాగుండాలి, నేను బాగుండాలి, అందరం బాగుండాలి. ఓకే అండి, thank you for watching. Bye అండి. మళ్ళీ వచ్చే వీడియో.